తెలుగు రాష్ట్రాలకు ముక్కోటి శోభ సంతరించుకుంది. vykunta ekadasi సందర్భంగా ఏపీలోని వైష్ణవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉత్తర ద్వార దర్శనం కోసం ఆలయాల ముందు భక్తులు బారులు తీరారు. mukkoti ekadasi సందర్భంగా పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ప్రత్యేక పూజలు చేశారు. తెల్లవారుజామునే స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల.
ఇక ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఘనంగా mukkoti ekadasi వేడుకలు ప్రారంభమయ్యాయి. vykunta ekadasi సందర్భంగా గోవిందనామ స్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. ఉత్తర ద్వారం నుంచి చిన్న వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఉచిత దర్శనంతో పాటు ప్రత్యేక దర్శనం కోసం క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇక గోవింద స్వాములకు ప్రత్యేకంగా మరో క్యూ లైన్ను ఏర్పాటు చేశారు.